ప్రిమేణ మిత్రులారా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి బీజేపీ మతోన్మత రాజకీయ పార్టీని భూ భూస్థాపన చేయడానికి శ్రీమతి సరేమలమ్మ గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడుము బిగించి బీజేపీ పార్టీకి ఊడిగం చేస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన కూటమి వైఎస్ఆర్ పార్టీ రెండు రాజకీయ పార్టీలు బీజేపీకి నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు ఓడించి స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు కలిగినటువంటి కళలు ఆయన ఆశించినటువంటి ఆశయం కోసం పేద ప్రజల పక్షాన ఈ రాన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల కోసం రాజీ లేని పోరాటం చేసినటువంటి సరేలమ్మ గారికి నగిరి ప్రజల తరఫున స్వాగతం పలుకుతూ ఉభయ కమ్యూనిస్టు పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం బలుగుతా ఉన్నాం ఈరోజు ఈ రాష్ట్రంలో పాలకపక్షం ప్రతిపక్ష పార్టీలు ప్రజా పరిపాలన కొనసాగించడం లేదు ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తా ఉంటే ప్రజల్ని జైల్లో నింపుతా ఉన్నారు పోలీసు రాజ్యం వెళ్తా ఉంది దళితులని ఊచకోత కోస్తా ఉన్నారు మైనార్టీలను హింస పెడతా ఉన్నారు మణిపూర్ లాంటి రాష్ట్రంలో క్రిస్టియన్స్ ని ఊచగోతకు ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక క్రిస్టియన్ గా ఉండి క్రిస్టియన్స్ కి సపోర్ట్ గా మాట్లాడకపోగా నరేంద్ర మోడీ చేస్తున్న ఆర్థిక విధానాలను రాజ్యసభలో పార్లమెంటులో ఓట్లేసి వారికి తందాన పడతా ఉన్నాడు నేనే తక్కువని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా తందాన పాడతా ఉన్నాడు ఈ రాష్ట్రంలో నదీ జలాలను గ్రామీణ ప్రాంతాలకి మళ్లించి రైతాంగం పంటలు పండించాలని చెప్పి కలలిగిన రాజశేఖర రెడ్డి ఆశయం నేటికి నెరవేరలేదు అందులో భాగమే గాలి నగిరి కాలవ ఇప్పటికీ పూర్తిగా రెండు పూర్తి అయితే ఈ ప్రాంతంలో కరువు కాటకాలు ఉండవు శ్రీమతి సరేం గారు రాజశేఖర ఆశయాల కోసం పోరాటం చేస్తూ ఈ ప్రాంతంలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మీ ముందుకు వచ్చారు ఈరోజు ఇండియా కూటమి బలమైన కూటమిగా ఏర్పడతా ఉంది రాబోయే ఎన్నికల నాలుగు వందల పార్లమెంటు సీట్లు ఉన్నాం పక్కనే తమిళనాడు రాష్ట్రంలో సీటు గెలవబోతా ఉన్నాం ఈ రాష్ట్రంలో కూడా మనం పెద్ద ఎత్తున రాబోయే ఎన్నికల్లో శాసనసభలో పార్లమెంటులో లో గెలవబోతా ఉన్నాం అందులో భాగమే నగిరి నియోజకవర్గానికి యువకుడు సేవకుడు అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన పోరాటం రాకేష్ రెడ్డి గారికి మనం నగిరి నియోజవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు అస్తం గుర్తు పైన ఓట్లు ఈ ప్రజల పైన ఉందని చెప్పి సిపిఐ పార్టీగా అభిప్రాయపడుతున్నాం ఈ యొక్క ఉంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఐదు వేలు ఇస్తారంట టిడిపి పార్టీ వాళ్ళు మూడు వేలు ఇస్తారంట ఇస్తే డబ్బులు తీసుకోండి ఆ డబ్బులు మొత్తం మనమే మన డబ్బులే తీసుకోండి ఈ ఓటు మాత్రం అస్తం గుర్తుకీ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి న్యాయాన్ని గెలిపించండి ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజ ప్రజా పరిపాలన కోసం అందరూ నడింపిచ్చాలి అందులో సరళమ గారు చేస్తున్న పోరాటాలు అందరం ఆయనకు తోడుగా నిలబడతాం ఇండియా కుటుంబం బలపడతాం ఇండియా కుటుంబ అభ్యర్థిని గెలిపించుకుందాం ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు